నమస్కారం అండి. నేను ఈ ప్రోగ్రాం రంజాన్ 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 సంవత్సరం సంవత్సరం చేస్తున్నాము. కానీ దాదాపు ఇరవై ఆరేండ్లు నేను చేయబట్టి. వీళ్ళ కోసము మా ఆయన చాలా తప్పించేవాడు. బీదవాళ్ళు రంజాన్ వచ్చిందంటేనే చాలా బాధపడేవాళ్ళు, అందరికీ తెలుసు ఆ విషయము. మేము ఎన్నో ఏండ్ల నుంచి కార్యక్రమాలు చేస్తున్నాము. కరోనా టైంలో ప్రతి ఒక్కరికి భోజనాలు పెట్టడము, ప్రతి ఒక్క సరుకు అందియడము, ఇది లేదు అనుకోకుండా పంచుకుంటూ వచ్చినాము. ఏంది కూరగాయలతో సహా, గుడ్లతో సహా, అరటి పండ్లు, సరుకులు, భోజనాలు, ఇవన్నీ కరోనా టైంలో రెండేళ్ళు మా కాలనీ వాళ్ళకి, పక్కన కాలనీ వాళ్ళకి, నవోదయ కాలనీ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి మా చేతనే సహాయం మేము చేస్తానే ఉన్నాము. ప్రతి ఒక్కరికి వీళ్ళు వాళ్ళు కులమతం లేకోకుండా పంచుతున్నాం. ఇప్పుడు ఈ రంజాన్ తోఫా కానీ మై మైనార్టీకే కానీ మా ప్రతి ఒక్క కులాలలో నా చుట్టూ ఉన్నారు. వీళ్ళకందరికీ ఏం కష్టం వచ్చినా, ఏం బాధ వచ్చినా, ఏమున్నా మేము ముందుకు పోతున్నాము. కానీ మా గురించి మేము చేస్తా అంటే కొందరు ఏదో ఒక రకంగా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారో మనకు తెలియదు. కానీ వీళ్ళతోనే మీరు మాట్లాడాలా, వీళ్ళే చెప్తారు మీకు.
నీళ్లు రాకుండా నీళ్లు మున్సిపల్ ఆఫీస్ పోయి కొట్లాడి నీళ్లు తెప్పించింది. ప్రతి ఒక్క సరుకు ఇస్తుంది ఇంటింటికి వచ్చి. అందరికీ తెలిసాది, అందరినీ పిలిచి సారీలు సరుకులు అన్ని పంచుతుంది. ఏ విధంగానే ఇంకా సాయం పడుతుంది మాకు.
ఐదేళ్ళ నుండి ఇస్తాను. నా పేరు ఫాతిమా. ఐదేళ్ళ నుండి ఇమ్మ సరుకులు ఇస్తాను, చీరలు సరుకులు మాకు ఇస్తాను. మాది మరో కొమ్మ కాలనీ.
మాది నవోదయ కాలనీ అండి. మేము ఐదేళ్ళ నుంచి ఇస్తున్నాడు చీరలు, సరుకులు, ఏదైనా కాయగూరలు ఏదైనా కానీ. నా పేరు మస్తాన్బి.
మరో కొమ్మ కాలి నువ్వు ఐదేళ్ళ నుండి ఇస్తుంది అమ్మ. సరుకులు, చీరలు, సరుకులు అన్ని ఇస్తుంది, బాగా చూసుకుంటున్నాను.
నా పేరు శాంతలక్ష్మి, నాది బుడ్డప్ప నగర్. మా ఆయన చనిపోయి మూడేళ్ళు అయింది. అక్క ఇంటికి వచ్చి నాకు సరుకులు, డబ్బులు రెండు నెలలు మూడు నెలలు అంత సరుకులు ఇచ్చింది. కరోనా టైంలో కూరగాయలు, పండ్లు అన్ని ఇచ్చింది. రంజాన్ తోఫా ఇస్తుంది, సరుకులు, చీరలు అన్ని ఇస్తుంది. ఒక తోబుట్టు మాదిరి నాకు ఆదుకొని బాగా సాయం చేస్తుంది.